రేపు సినిమా చూసేటప్పుడు విష్ణువా Prabhas నిజంగా యాక్ట్ చేశాడా, లేకపోతే వాడు ఏ అవతార్ యాక్ట్ చేసిందా, లేదా వాడు డూప్ యాక్ట్ చేశాడా అనేది మీకు అనవసరం. మీరు సినిమా చూసేటప్పుడు did you
కానీ
Make believe.
like make believe. రెండోది, నీకెందుకు చెప్పాను నా డూప్ యాక్ట్ చేశాడని చెప్పి? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. నువ్వు వచ్చేది నన్ను చూడడానికి, నీకు నేనే కనిపిస్తున్నాను కదా అక్కడ నీకు. So what's your problem? That shouldn't be a problem for you.
So మీకు బాడీ డబుల్ ఉన్నారా?
నాకు ఇప్పుడు దాకా నా హైట్కి ఒక్కడు మాత్రం దొరికాడండి Kannappa కి, but he was 4 inches shorter than me. So దానివల్ల ఆర్మ్ సరిపోలే మాకు. సో దగ్గర
అంటే ఇప్పటివరకు మీకు బాడీ డబుల్
అయినా మీరు యాక్షన్ కోరియోగ్రఫీ చేస్తారు కదా, you don't need.
I అంటే కొన్ని షార్ట్స్కి ఎందుకు వస్తాయంటే జీవి, డబుల్ యూనిట్కి ఏమవుద్ది, వెనకాల లాంగ్ షాట్స్లో మేము నడిచేది కానీ జనాన్ని మాస్టర్ షాట్స్లో ఇప్పుడు మేజర్ యాక్టర్స్ ఇక్కడ ఉన్నారనుకో, నా బ్యాక్ షాట్ తీయాలనుకో, it would help a body double.
కొంచెం టైం కన్జ్యూమ్ అవుతుంది.
I'm searching, but నా హైట్ నా స్ట్రక్చర్కి దొరకలా. సో ఇప్పుడు తగ్గాను, ఏమైనా దొరుకుతారేమో చూడాలి.
Prabhas గారు 30 నిమిషాల పాటు ఉన్నారు మీ సినిమాలో.
యా,
30 నిమిషాల పాటు ఉన్నారంటే కనీసం 30 రోజులైనా కాల్ షీట్లు ఇవ్వాల్సిందేమో.
అవసరం లేదండి ఈ టైంలో. అంటే Prabhas గారిదిను, Akshay Kumar గారిదిను, Mohanlal గారిదిను ఎలా చేసామంటే, because we had limited dates, less than 10 days వీళ్ళందరిది. So మేము ఏం చేసాం, we actually shot everything set ముందు వేసేసుకున్నాం, లైటింగ్ అంతా మ్యాచ్ చేసుకున్నాం, కెమెరామ్యాను థియేటర్ ఆర్టిస్ట్ని పిలిపించుకున్నారు, కెమెరా మూమెంట్స్ డైరెక్టర్ అంతా చేసాం. Director said this is what it is, అంతా షూట్ చేసాం, ఎడిట్ చేసుకున్నాం, చూసుకున్నాం, కరెక్షన్స్ ఏమైనా ఉందా అని ఇప్పుడే మాట్లాడేసుకుందాం, లేదు these are the dialogues, this is it, done. Actors వచ్చారు, shoot. So we reshot the entire thing again.
So shooting already ఒకటి చేశారు,
Actors ఆల్రెడీ ఒకటి చేసేసాం, ఇంకొన్ని యాక్టర్స్ని పెట్టి యాక్టర్స్ని రీప్లేస్ చేసి చేసాం. So cameras were lock, that was lock, this was lock.
నా ముగ్గురికి ఎక్కడ బాడీ డబుల్స్ వాడాలన్న అవసరం రాలేదు.
అవసరం లేదు,
Mohanlal గారు కానీ Prabhas గారు కానీ Akshay Kumar.
Prabhas గారే సెట్లోకి వచ్చారు బాడీ డబుల్.
లేదు లేదు. ఇప్పుడు మేము మీకు
ఆయన తెలుసు కదా ఏమంటారు.
అది కాదు సార్, అంటే
అంటే ఆయన కాన్ఫిడెంట్
అసలు షూటింగ్ వచ్చింది Prabhas గారు ఎలా అని అడుగుతున్నాడు ఆయన.
కాదు సార్, అది కాదు. ఇప్పుడు ఏమైపోయిందంటే సార్, స్క్రీన్ మీద కనిపిస్తుంది డూబా నిజంగా హీరోనా అన్నది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. దీన్ని ఒక హీరోగా ఎలా చూస్తారు సార్?
అది మీరు సినిమా చూసేటప్పుడు మీకు ఇబ్బంది కలగనప్పుడు అది డూప్ అయితే ఏంటి, హీరో అయితే ఏంటి? It doesn't make any sense. See the discussion itself, it is that ఒక యాక్షన్ సీక్వెన్స్ దీనికి ముందు డూప్లు ఉండేవాళ్ళు, అది తెలిసిపోయేటివి అప్పట్లో.
అవును,
సో మీరు కూడా ఎక్స్క్యూజ్ చేశారు, చాలామంది హీరోస్ని ఎక్స్క్యూజ్ చేశారు, మా అందరిని, మా జనరేషన్ కానీ నా ముందు జనరేషన్ కానీ మీరు ఎక్స్క్యూజ్ చేశారు, ఓకే డూప్ అనేది మీరు ప్రిపేర్ అవుతారు. ఇప్పుడు to satisfy you we're using the technology, ఆడియన్స్ని సాటిస్ఫై చేయడానికి using the technology. So there's nothing wrong. అది తెలియనంత వరకు you should be happy, తెలిస్తే then you should question it, అదేంటంటే డూప్తో చేశారు అది ఇది.
బట్ ఒకటి చెప్పండి సార్,
కానీ మేకింగ్ వీడియోలు బయటకు వస్తున్నప్పుడు మనకి హీరో కనిపించట్లేదు, నాకు డూబులే కనిపిస్తున్నారు. ఇప్పుడు నేను థియేటర్కి వెళ్తుంది నా హీరోని చూడడానికి, థియేటర్కి వెళ్తుంది నేను 150 రూపాయలు 200 పడుతుంది నా హీరోని చూడడానికి, కానీ ఫ్యాన్ అనుకుంటే అది వాడు తప్పు కాదు కదా.
అది ఎక్కువ రోజులు ఉండదండి ఫీలింగ్. ఎందుకు చెప్పినా నేను, ఆడియన్స్ కూడా ఎవాల్వ్ అయిపోతున్నారు. As long as the difference is not known, it is okay. కానీ ఏ షాట్లో ఎవరు చేశారనేది మాత్రం బయట పెట్టకూడదు. For example, The Fall Guy అని ఒక మూవీ వచ్చింది ఇంగ్లీష్లో ఈ మధ్య. ఆ హాలీవుడ్ హీరో ఏం చేశాడు, వాళ్ళిద్దరు స్టంట్మెంట్లు పక్కన పక్కన పెట్టుకొని భుజాల పైన చేసుకొని ఇదిగో my body doubles అని చెప్పాడు. అంతెందుకు, ఇతను మన రాక్, అతను body double as it is they'll flaunt outside, they'll show this is my body double అని చెప్తారు. And that is okay. వాళ్ళు డ్రెస్ వేసుకున్న తర్వాత మార్క్ వాల్బర్గ్ ఒక పోజ్ భలే ఇచ్చాడు, ఇలా పెట్టి పక్కన
అది కరెక్టే సార్.
అవునవును అవును,
అతను పెట్టి మా ఇద్దరిలో ఎవరు మార్క్ వాల్బర్గ్ చెప్పు అన్నాడు. So that is fine. అది ఇప్పుడు ఇబ్బందిగా కలగచ్చు కానండి, వెళ్ళవెళ్ళంగా అది ఆ బ్లర్ అయిపోద్ది
సరే, ఇది ఒక యాంగిల్ సార్, అంటే ఫ్యాన్స్ ఉంది. ఇంకో యాంగిల్ కూడా చూస్తే మీ ఒక ఇమేజ్ వచ్చిన తర్వాత కేవలం మీ ఫేస్ని మీరు ఎన్కాష్ చేసుకుంటున్నట్టే కదా.
చాలుగా, అంతే కదా.
మీకు ఇచ్చే 100 crores
నానా డాష్లు చేసి నానా కష్టపడి ఒక స్టేజ్కి ఒక హీరో వచ్చిన తర్వాత ఓకే నా ఫేస్ని నేను వాడుకోవాలి అనుకుని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నాకు జీవి మాట్లాడినట్టు మొత్తం మ్యాప్ చేసేసుకుని, ఇప్పుడు విష్ణు ఉన్నాడు, మొత్తం మ్యాప్ చేస్తాను సార్. విష్ణు దాకెందుకు, let me take the case of Prabhas తీసుకుందాం, నా మిత్రుడిది. ఓకే, Prabhas నేను ఈరోజు స్కాన్ చేశాను అనుకోండి, టోటల్గా స్కాన్ చేసి రేపు వచ్చి తరుణ్ చెప్తున్నాను నేను, next time talking which is going to come in the next 5 yearsలో, 5 years లోపలే వస్తుంది. Let's hope 3 years అనుకోండి. 3 years ఏమవుతుంది, Prabhas మొత్తం స్కాన్ చేసేసాను, మీరు ముగ్గురు పెద్ద డైరెక్టర్లు, ఓకే, మీ ముగ్గురికి Prabhas కావాలి, థియేటర్స్లోనూ Prabhas సినిమాలు రన్ అవ్వాలి, ఓకే ఎవ్రీ 8 monthsకి ఒక సినిమా రిలీజ్ చేద్దాం Prabhas అని ఫిక్స్ అవుతారు. Prabhas స్క్రిప్ట్ అంటాడు, బాగుంది, హీరోగా నాకు నచ్చింది, this is what I would do అన్నీ చెప్తాడు. దాని తర్వాత మీకు ఒక 20 days 20 days 20 days ఇస్తాడు. మిగతాది మీరు ఆల్రెడీ క్రియేట్ చేసుకోవచ్చు. మీరు క్రియేట్ చేసుకొని ఏఐతో వచ్చేయచ్చు. మీరు సినిమా చూసేటప్పుడు only Prabhas will be there. రేపు not just Prabhas, any hero, and Prabhas will not age, Vishnu will not age, Allu Arjun will not age, Gopichand will not age, they will always be like that. రేపు కొత్త అది వదిలేసేయండి, మా వరకు ఉందా ఓకే. రేపు రామారావు గారిని తీసుకొచ్చేస్తాను, మా నాన్నగారిని తీసుకొస్తాను సపోర్టింగ్ క్యారెక్టర్. రేపు చిరంజీవి గారిని ఒక 20 సంవత్సరాల తర్వాత అంకుల్ మీరు ఈ సినిమాలో యాక్చువల్లీ క్యారెక్టర్ నచ్చిందా చెప్పండి అంటారు. ఓకే అంటాడు ఆయన. ఓకే అయిన తర్వాత ఆయన క్యారెక్టర్ని తీసుకొచ్చి నేను పెట్టుకుంటాను పెద్ద మనిషిగా, పెద్దరాయుడులో ఇప్పుడు ఆయన క్యారెక్టర్ ఉదాహరణ చెప్తున్నాను, లేకపోతే సూర్యవంశంలో ఆయన లాంటి ఒక పెద్ద క్యారెక్టర్ పెడతాను నేను, ఆయన యాక్ట్ చేస్తాడు. మాకందరికి ఇబ్బంది కాదు. నెక్స్ట్ కొత్తగా రావాలనుకుంటాడు చూడండి హీరోలు ఒక 10 సంవత్సరాల తర్వాత, వాళ్ళు రాగలరా లేరా అనేది క్వశ్చన్ మార్క్
వాళ్ళకి ప్లేస్ ఉండదు.
అన్నీ ఎప్పటికీ మీరే వెళ్తుంటారు కాబట్టి.
అంతే.
అదే మొన్న కాదు సార్, ఇప్పుడు ఒకటి చెప్పండి.
వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు రామారావు గారిని నేను మళ్ళీ తీసుకురావాలంటే I can do it today.